హాయ్ ఫ్రెండ్స్, బలరాం వాళ్ళ ఇంటికి మంత్రి, మంత్రి కూతురు వస్తారు. బలరాం ఫ్యామిలీ మొత్తం బయటికి వచ్చి మంత్రిగారికి స్వాగతం పలుకుతారు. నమస్కారం మంత్రిగారు అంటాడు బలరాం. నమస్కారం బలరాం గారు అని మంత్రిగారు కూడా నమస్కారం పెడతాడు. రండి లోపలికి రండి అని మంత్రిగారిని బలరాం లోపలికి తీసుకువెళ్తాడు. అందరూ హాల్లో కూర్చొని మాట్లాడుకుంటూ ఉంటారు. ఇంతలో ప్రమీల వస్తుంది. ప్రమీలని అక్కడ ఉన్న సెక్యూరిటీ గార్డు లోపలికి వెళ్లకుండా ఆపుతాడు. లోపలికి వెళ్ళాలి బాబు అంటుంది ప్రమీల. ఇప్పుడు కుదరదండి వెళ్ళండి అని సెక్యూరిటీ చెప్తూ ఉండగా బలరాం ప్రమీలని చూసి, బాబు హలో, ఆమెని లోపలికి రానివ్వండి అని చెప్తాడు. మీరు వెళ్ళండమ్మా అంటాడు సెక్యూరిటీ గార్డు. ఇందుకే బలరాం గారు మీరంటే గౌరవం నాకు. ఎందుకు ఇందుకు కాదు, ఇంట్లో శుభకార్యం జరుగుతుంది అని పని మనిషిని కూడా గౌరవంగా ఆహ్వానిస్తున్నందుకు కాదు అని మంత్రిగారు అనగానే పార్థు భానుమతి షాక్ అవుతారు. శక్తి, చిత్ర, శాంభవి, భువన మంత్రి మాటలకి నవ్వుకుంటారు. ప్రమీల మొహమాటంగా తల దించుకుంటుంది. భానుమతి చాలా బాధపడుతుంది తల్లిని మంత్రి అలా పని మనిషి అనుకున్నందుకు. మరిన్ని అప్డేట్స్ కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.